ఇప్పుడు మనం పశ్చిమ విక్షోభాలు, దాన్నే ఇంగ్లీష్లో ఏమంటామంటే వెస్టర్న్ డిస్టర్బెన్సెస్ అని పిలుస్తాం అన్నమాట. దీని గురించి ఎక్కువగా కానిస్టేబుల్ దగ్గర నుంచి గ్రూప్స్ వరకు కూడా అడుగుతూ ఉంటాడనమాట. సో ఇది మనం మామూలుగా అయితే ఎలా చదవాలి అనేసరికి ఈ టాపిక్ చదివేటప్పుడు ఖచ్చిత ఖచ్చితంగా మీ దగ్గర ఏముండాలంటే మ్యాప్ ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి ఈ పశ్చిమ విక్షోభాలు భారతదేశానికి ఎటువైపు నుంచి వస్తున్నాయి, ఏ ప్రాంతానికి వర్షాన్ని ఇస్తున్నాయి, అధిక వర్షమా అల్ప వర్షమా, అది ఏ రకానికి చెందినటువంటి వర్షపాతం, ఈ వర్షపాతం వల్ల ఏ పంటలు బాగా పండుతాయి, అంటే ఏ కాలపు ఏ వ్యవసాయ పంట కాలపు పంటలు పండుతాయి అన్నది మనం చూద్దాం ఇప్పుడు. ఓకే కదా, రైట్. ఇలా చూడండి, ఇది వరల్డ్ మ్యాప్, ఇది మన భారతదేశం కదా, రైట్. ఇది ఏ సముద్రం అనేసరికి మధ్యధరా సముద్రం. దీన్ని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే మెడిటేరియన్ సీ అని పిలుస్తాం. మెడిటేరియన్ సీ అది మనకి ప్రతి శీతాకాలంలో కూడా ప్రతి శీతాకాలంలో ఈ మధ్యధరా సముద్రం నుంచి భారతదేశానికి, అంటే ఏ భారతదేశానికి అంటే ఇది దక్షిణ భారతదేశం, ఇది ఉత్తర భారతదేశం, ఇది నార్త్ ఇండియా, ఇది సౌత్ ఇండియా. ఉత్తర భారతదేశానికి ఆసియా పశ్చిమ ప్రాంతం నుండి వీస్తాయన్నమాట. అవే ఏంటి అనేసరికి పశ్చిమ విక్షోభాలు. అసలు పశ్చిమ విక్షోభాలు ఎందుకని పిలుస్తాం మేషారు అంటే, భారతదేశానికి మధ్యధరా సముద్రం ఎటువైపు ఉంది? పశ్చిమ వైపు ఉంది కదా. విక్షోభం అంటే ఏంటి అంటే భంగం. భంగాన్ని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే డిస్టర్బెన్స్. పశ్చిమని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే వెస్ట్రన్ అని పిలుస్తాం, అంతే. సో మీకు ఇలా మధ్యధరా సముద్రం నుంచి అలా ఒక లైన్ గీశారనుకోండి, అది ఉత్తర భారతదేశానికి వస్తుంది. ఇది ఏ ఆసియా అనేసి అంటే అడిగారు అనుకోండి, వెస్ట్ ఏషియా అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇరాను, ఇరాకు ఉన్నాయి కదా, తర్వాత జోర్డాన్, సిరియా ఉన్నాయి కదా, వాటి మీద అలా వేసి ఉత్తర భారతదేశానికి వీస్తాయి అన్నమాట. ఏ కాలం వీస్తాయి అనేసరికి శీతాకాలం వీస్తాయి, అంటే వింటర్లో వీస్తాయి. శీతాకాలం అనేసరికి ఏ పంట కాలం అని అడిగారు అనుకోండి, అది రబీ పంట కాలం.
రబీ పంట కాలంలో ప్రధానంగా పండించే పంట ఏది అంటే గోధుమ. ఆ గోధుమకి నీరు ఎక్కువ నీరు తక్కువ అని అడిగారు అనుకోండి, గోధుమకు నీరు చాలా తక్కువ అవసరం అన్నమాట. మీకు అర్థమైందా? యాభై నుంచి డెబ్బై సెంటీమీటర్ల వర్షపాతం మాత్రమే గోధుమకు కావాలి. అది అంటే దీనివల్ల పశ్చిమ విక్షోభాల వల్ల ఉత్తర భారతదేశానికి అధిక వర్షపాతం అయితే కురవదు, ఒక మధ్యస్థ అంటే మోడరేట్ రెయిన్ఫాల్ అన్నమాట, అలా కురుస్తుంది. అందుకే ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ఈ పశ్చిమ విక్షోభాల వల్ల పండే ఆహార పంట ఏది అనేసరికి గోధుమ, అంతేకాకుండా బార్లీ, తర్వాత ఇంకే ఉన్నాయి అనేసరికి ఆవాలు. అంటే ఇవన్నీ ఏ పంటలు మేషారు అనేసరికి రబీ కాలపు పంటలు. లాస్ట్ టైం ఇది ఆంధ్రప్రదేశ్ గ్రూప్ టూ ఎగ్జామినేషన్లో ఇచ్చాడు, రబీ కాలపు పంటని ఇచ్చాడు, ఆవాలని ఇచ్చాడు. మీకు అర్థమైంది కదా? రైట్. సింపుల్గా చెప్పాలంటే మీరు వరల్డ్ మ్యాప్ చూసినప్పుడు మధ్యధరా సముద్రం నుంచి ఒక లైన్ ఇలా గీశారనుకోండి, అది పశ్చిమాసియా నుంచి ఉత్తర భారతదేశానికి వస్తుంది. ఇది నెంబర్ వన్. ఓకేనా? రైట్. పశ్చిమం నుంచి వచ్చి భారతదేశానికి ఎంతో కొంత వర్షాన్ని ఇస్తుంది, కొంచెం డిస్టర్బ్ చేస్తుంది కాబట్టి దీన్ని ఏమని పిలుస్తామంటే పశ్చిమ విక్షోభాలు అంటాం. ఇంగ్లీష్లో అయితే ఏమంటామంటే వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ అని పిలుస్తాం. ఇది నెంబర్ టూ. ఏ కాలం వస్తుంది అనేసరికి శీతాకాలం. శీతాకాల పంట కాలాన్ని ఏమని పిలుస్తామంటే రబీ. రబీలో ప్రధానంగా పంటే పంట ఏది అంటే గోధుమ అన్నది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? అంతే, అంతకు మించి ఎక్కువగా ఆలోచించకండి. రెండోది ఏంటి అంటే ఈ పశ్చిమ విక్షోభాలని మరో పేరుతో పిలుస్తాం. ఏంటి అనేసరికి మహావత్ అని పిలుస్తారు. ఏవత్తది? మహావత్. పేరు వినే ఉంటారు మీరు, మహావత్. ఇది గుర్తుపెట్టుకునే విధానం ఏంటి అంటే, నేను చెప్పింది ఏంటంటే శీతాకాలం అని చెప్పాను. శీతాకాలంలో మీరు కార్తీక మాసం కార్తీక దీపాలు పెడుతుంటారు. దీపం దేంతో పెడతారు అంటే ఒత్తుతో పెడతారు కదా. అదే కొద్దిగా పెద్దది చేశారనుకోండి, ఆ ఒత్తిని ఏమని పిలుస్తారంటే పెద్దది కాబట్టి నేను మామూలు చెప్తున్నాను, మహావత్ అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఒత్తులు ఎక్కువగా మనం ఎప్పుడు పెడతాం, వేసవికాలమా శీతాకాలమా అనేసరికి శీతాకాలం. అంటే ఏ మాసం? కార్తీక మాసం. అంటే శీతాకాలంలో మనకు వచ్చే కురిసే వర్షపాతాన్ని ఏమని పిలుస్తామంటే మహావత్ అని పిలుస్తారు. అర్థమైంది కదా? రైట్. వీటికే మరో పేరు ఉంది, సమశీతోష్ణ చక్రవాతాలు అంటాం. సమశీతోష్ణ చక్రవాతాలు. సమశీతోష్ణం అంటే ఏంటి అనేసరికి ఇది కర్కట రేఖ అనుకోండి. దిగువ ప్రాంతం అంటే అంటే కర్కట రేఖ దక్షిణంగా ఉన్న ప్రాంతాన్ని ఏమని పిలుస్తాము అంటే సింపుల్గా ఇంగ్లీష్లో అయితే ట్రోపికల్ జోన్ లేదా టారిడ్ జోన్ అని పిలుస్తాం, లేదా తెలుగులో ఆయనరేఖా ప్రాంతం లేదా ఉష్ణమండల ప్రాంతం అని పిలుస్తాం. కర్కట రేఖ పైన ప్రాంతాన్ని ఏమని పిలుస్తామంటే ఉపాయన రేఖా ప్రాంతం అని పిలుస్తాం. ఉప అంటే దగ్గర, ఆయన రేఖ అంటే చెప్పాను కదా కర్కట రేఖ, దీని దగ్గర ఉంది కాబట్టి ఉపాయన రేఖ అని పిలుస్తాం కదా. దానికే మరో పేరు ఏంటంటే ఉపా ప్లస్ ఉష్ణ ఏమైంది ఉపోష్ణ అని పిలుస్తాం. దానికే మరో పేరు ఏంటంటే సమశీతోష్ణ అని పిలుస్తాం. ఏ శీతోష్ణ? సమశీతోష్ణ అని పిలుస్తాం. అందుకే పశ్చిమ విక్షోభాలు ఏ రకమైన పవనాలు అడిగాడు అనుకోండి, జనరల్గా అప్పుడు మనం ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే సమశీతోష్ణ చక్రవాతాలు. అంటే ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే టెంపరేట్ సైక్లోన్స్ అని పిలుస్తాం. టెంపరేట్ సైక్లోన్స్ అని పిలుస్తాం ఇది. సో ఈ టాపిక్ చదివేటప్పుడు ఏంటంటే మీరు దగ్గర ఖచ్చితంగా ఏం పెట్టుకోవాలనుకుంటే మ్యాప్ పెట్టుకోవాలి, అంతే. ఓకే కదా, రైట్. ఇప్పుడు ఈ టాపిక్లో వచ్చే క్వశ్చన్స్ ఎలా వస్తాయంటే, అంటే మీకు ఈజీ మెథడ్. ఫస్ట్ పశ్చిమ విక్షోభాలు ఇలా రాసుకుంటారు, మీకు ఈజీ మెథడ్ అనమాట. ఇంగ్లీష్లో ఏమంటామంటే వెస్టర్న్ డిస్టర్బెన్సెస్. ఇది ఫస్ట్ ఏ సముద్రం నుంచి వస్తుంది అంటే మధ్యధరా సముద్రం నుంచి వస్తుంది, మధ్యధరా సముద్రం. రెండోది ఏంటి అనేసరికి ఏ ఆసియా గుండా వస్తుంది అనేసరికి పశ్చిమ ఆసియా, పశ్చిమ ఆసియా నుండి వస్తుంది. ఏ దేశాలు అని అడగడు. ఏ దేశానికి వస్తుంది అంటే ఉత్తర భారతదేశానికి వస్తుంది, ఉత్తర భారతదేశానికి వస్తుంది. ఏ కాలం వస్తుంది అనేసరికి శీతాకాలం వస్తుంది, వింటర్. తర్వాత ఏ పంటలు అనేసరికి రబీ. అంటే ఉదాహరణకి ఏంటంటే గోధుమ, బార్లీ, తర్వాత ఏంటంటే ఆవాలు. మీరు ఇలా గుర్తుపెట్టుకోండి, గోబావా అలాంటివి ఏం వద్దు, రైట్. గోధుమ ఒకటి, బార్లీ ఒకటి, తర్వాత ఏంటంటే ఆవాలు. అర్థమైంది కదా, రైట్. వీటికే మరో పేరు ఏంటంటే సమశీతోష్ణ చక్రవాతాలు అంటాం. ఇది మధ్యస్థ వర్షపాతాన్ని ఇస్తుంది. మధ్యస్థ వర్షపాతాన్ని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తాం అంటే మోడరేట్ రెయిన్ఫాల్ అంటాం, మధ్యస్థ వర్షపాతం. అర్థమైంది కదా, రైట్. దీనికి ఇంకో పేరు ఉంది ఏంటంటే మహావత్ అంటాం. ఏవత్తది? మహావత్. లాస్ట్ టైం ఇది ఎంటీఎస్ బిట్, ఇది ఇది ఇచ్చాడు. ఇది మీకు కానిస్టేబుల్ దగ్గర నుంచి గ్రూప్స్ వరకు అడిగే బిట్ అనమాట. మీకు జనరల్గా ఇవి కొత్త ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి, తర్వాత డిగ్రీ లెవెల్ టెక్స్ట్ బుక్స్లో కూడా ఉన్నాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. This is sun formula అని పేరు పెట్టుకుందాం. ఇది మధ్యధరా నుంచి వస్తుంది, సముద్రం నుంచి, పశ్చిమాసియా మీద నుంచి వస్తుంది. పశ్చిమాసియాలో ఏ దేశాలని అడగడు. తర్వాత ఏ భారతదేశం? ఉత్తర భారతదేశానికి వస్తుంది. ఏ కాలం అంటే శీతాకాలం వస్తుంది. రబీ పంటలు బాగా పండుతాయి. ఉదాహరణకి గోధుమ, బార్లీ, ఆవాలు. తర్వాత ఏంటి అంటే మధ్యస్థ వర్షపాతం వస్తుంది. తర్వాత ఇదేం మేషర్ అంటే దీన్నే మహావత్ అని పిలుస్తాం. ఏంటది? మహావత్ అనేసి పిలుస్తాం అన్నమాట. ఇవి మీరు ఏం చేయాలంటే జస్ట్ గుర్తుపెట్టుకోవాలి అంతే, అంతకుమించి ఇంకా లేదు. ఓకే కదా, రైట్.